మిత్రులారా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆర్యుల గురించి సోషల్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఆర్యులు అనేటువంటి టాపిక్ నుంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే చేద్దాము. తప్పకుండా ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్స్ కాబట్టి గత ఎగ్జామ్లలో కొన్ని బిట్స్ కూడా అడగడం జరిగింది కాబట్టి తప్పకుండా ఆర్యుల గురించి ఒక ట్వంటీ బిట్స్ అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా చూసినట్లయితే ప్రాక్టీస్ బిట్స్ చూడండి. మొదటి క్వశ్చన్, యుద్ధాల్లో ఆర్యుల విజయానికి దోహదపడిన అంశం. చూడండి, గుర్రపు స్వారియా, గదలువా, లేకుంటే యుద్ధతంత్రమా, లేకుంటే విల్లుంబులా. కాబట్టి మనకి ఇక్కడ యుద్ధాలలో ఆర్యులకు విజయానికి దోహదపడినటువంటి అంశము నాలుగిట్లో ఏదండి అంటే ఫస్ట్ వన్ గుర్రపు స్వారీ అనేటువంటిది వాళ్ళ యొక్క విజయానికి దోహదపడింది. సెకండ్ వన్, చాతుర్వర్ణ వ్యవస్థ ప్రస్తావన ఎందులో ఉంది? ఆర్యులకు సంబంధించినటువంటిది ఏది కూడా. కాబట్టి సెకండ్ వన్ శతపథ బ్రాహ్మణం, అథర్వణ వేదము, ఋగ్వేదంలోని పురుష సూక్తం, అదేవిధంగా చాందోగ్య ఉపనిషత్తు. కాబట్టి ఇందులో ఆన్సర్ ఏదండి? సి ఋగ్వేదంలోని పురుష సూక్తం అనేటువంటిది మనకి ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా థర్డ్ వన్ ఒకసారి మనం చూసినట్లయితే కృష్ణ ఆయాస్ అంటే ఏమిటి? కృష్ణ ఆయాస్ అంటే ఏమిటి అంటే బంగారమా, వెండియా, కంచువా, ఇనుమువా? ఇక్కడ చూడండి ఆన్సర్ డి అవుతుంది, ఇనుము అండి. ఫోర్త్ వన్, వ్యాకరణ శాస్త్రాన్ని రాసింది ఎవరు? వ్యాకరణ శాస్త్రాన్ని రాసింది ఎవరు అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే పింగళుడు, పాణిని, జైమిని మహర్షి, కశ్యపుడు. ఆన్సర్ ఏమవుతుందండి? పాణిని. అదేవిధంగా వడ్డీ వ్యాపారం గురించి ఏ బ్రాహ్మణంలో ప్రస్తావించారు? కాబట్టి ఈ నాలుగిట్లో ఆన్సర్ ఉంటుంది, తప్పకుండా వాటిని చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఫిఫ్త్ వన్ మీ అందరికీ వదిలిపెడుతున్నా. ఫిఫ్త్ వన్ ఆన్సర్ ఏందండి? శతపాత బ్రాహ్మణంలో వడ్డీ వ్యాపారం గురించి రాయడం అనేటువంటిది జరిగింది. తర్వాత సిక్స్త్ వన్, నియోగము అంటే, గతంలో ఇలాంటి బిట్స్ అడిగారండి. కాబట్టి నియోగము అంటే ఏమిటి? సంతానం లేని స్త్రీ భర్త సోదరుని ద్వారా సంతానాన్ని పొందటం. అదేవిధంగా తక్కువ కులానికి చెందిన వారిని సమాజం నుంచి బహిష్కరించడం కాదండి. వేరొక ప్రాంతానికి వెళ్ళి వర్తకం చేయడం కాదండి. ప్రకృతి దేవతలను పూజించడం. నియోగం అంటే సంతానం లేని స్త్రీ భర్త సోదరుని ద్వారా సంతానాన్ని పొందడాన్ని నియోగం అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ సెవెంత్ వన్, చేతి వృత్తులకు చెందిన వారు ఎవరి ఆధ్వర్యంలో పనిచేసేవారు? సెవెంత్ వన్ అండి, చేతి వృత్తులకు సంబంధించినటువంటి వారు ఎవరి ఆధ్వర్యంలో పనిచేసేవారు? శ్రేష్ఠి, జ్యేష్ఠకుడు, రాజన్, పూషన్. జ్యేష్ఠకుడి ఆధ్వర్యంలో పనిచేసేవారండి, మనందరికీ తెలుసు. ఎనిమిదోది ఒకసారి చూసినట్లయితే ఎందులో గోత్రం గురించి ప్రస్తావన ఉంది? సామవేదమా, ఋగ్వేదమా, యజుర్వేద వేదమా, ఆధర్వణ వేదమా? కాబట్టి ఏదండి? ఎయిత్ వన్ ఆన్సర్ ఒకసారి చేసినట్లయితే ఆధర్వణ వేదంలో మనకు గోత్రం గురించి ప్రస్తావన ఉంది. గాయత్రి మంత్రం ఏ దేవతకు సంబంధించింది? సావిత్రియా, అమ్మ అమ్మ తల్లియా, గార్గియా, దుర్గన? ఎవరండి? సావిత్రి. కాబట్టి నైన్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందండి? ఏ అవుతుంది. టెన్త్ వన్ ఒకసారి, మలివేద కాలంలో అత్యంత బలమైన తెగ ఏది? పదవది ఆన్సర్ ఒకసారి చేయడానికి ప్రయత్నం చేయండి. పాంచాల, అంగ, కురు, విదేహ. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందండి? కురు. పదవది సి ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, వడ్లను ఏమని పిలిచేవారు ఆర్యులు? చూడండి, తిల, శ్యామక, మష, వ్రీహి. డి ఆన్సర్ అవుతుంది. తర్వాత ట్వెల్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే కట్న కానుకల ఆధారంగా జరిగే వివాహాన్ని ఏమని పిలిచేవారు, ఏమని అంటారు? గాంధర్వ వివాహమా? కాదండి. పైశాచ వివాహమా? కాదండి. అసూర, అసూర అంటే కట్నం ఇవ్వడం అన్నట్టు. కాబట్టి అసూర, దైవ కాదండి ఇది. కాబట్టి అసూర వివాహం అని పిలిచేవారు. ఉపనిషత్తులు ఎన్ని? ఇంకా ఇది ఇట్లాంటి క్వశ్చన్లు కూడా మనం తప్పు చేస్తే ఇంకా మనకు డిఎస్సిలో జాబ్ రాదండి, మీరు ఏమన్నా అనుకోండి. కాబట్టి వన్ నాట్ ఎయిట్. తర్వాత ఫోర్టీన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే సంగీతానికి సంబంధించిన ప్రస్తావనలే ఉన్న వేదం ఇది? సంగీతం గురించి బాగా ప్రస్తావన ఉన్నటువంటి వేదం ఏది? ఫోర్టీన్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందంటే సామవేదం. సామవేదంలో మ్యూజిక్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి మ్యూజిక్కి సంబంధించింది. తర్వాత కైవర్తులు అంటే ఎవరు? ఫిఫ్టీన్త్ వన్ కైవర్తులు అంటే ఎవరు? చర్మకారులు. డైరెక్ట్ బిట్ అండి. కైవర్తులు అంటే ఎవరంటే చర్మకారులు ఆన్సర్ అండి. తర్వాత సిక్స్టీన్త్ వన్ ఒకసారి మనం చూసినట్లయితే ఋగ్వేదంలో ఒకే ఒకసారి ప్రస్తావన తీసుకొచ్చిన నది ఏది? అంటే ఋగ్వేదంలో ఒకసారి ప్రస్తావన వచ్చినటువంటి నది ఏంటంటే గంగా నది. ఏదండి? సిక్స్టీన్త్ వన్ గంగా నది. తర్వాత సెవెంటీన్త్ వన్ ఒకసారి చూసినట్లయితే దశరాజగణ యుద్ధం ఏ నది ఒడ్డున జరిగింది? సెవెంటీన్త్ వన్ ఏ నది ఒడ్డున? రావి నది ఒడ్డున జరిగిందండి కామన్గా. శూద్రులు వేదకాలంలో పూజించిన దేవతలు. ఎయిటీన్త్ వన్ ఆన్సర్ ఏంటండి? చాలా సింపుల్, పుషాన్. వేదకాలంలో పూజించిన దేవతలు ఎవరండి అంటే పుషాన్ అండి. ఎందుకంటే ఇది చాలా ఈజీ బిట్స్ కాబట్టి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదని ఈ రకంగా చెప్పేస్తున్నా కాబట్టి టకా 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 మనకు రివిజన్ కావాలండి. నెక్స్ట్, న్యాయ పరిపాలనకు ప్రాచీన కాలంలో ఆధారభూతమేది? నైన్టీన్త్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే జ్యోతిషమా? కాదండి, మనుధర్మశాస్త్రం. మనుధర్మశాస్త్రము పురాణంలో అంటే ఆర్యులు పాటించారు కాబట్టి అప్పటి నుంచి మనుధర్మశాస్త్రం అనేటువంటిది న్యాయానికి అదేవిధంగా పరిపాలనకు వాళ్ళు దిక్సూచిగా తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి నైన్టీన్త్ వన్ బి ఆన్సర్ అవుతుందండి. ట్వంటీన్త్ వన్ యోగ సూత్రాలను ఎవరు రాశారు? పాణిని కాదండి, గర్గుడు కాదండి, మీకు కామన్గా పతాంజలి తెలుసు, ఇది ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఈ రకంగా అంటే ఇది సోషల్కి సంబంధించినటువంటిది, బట్ మనకు ఇది జీకేలో వస్తుంది. అదేవిధంగా మనకు ఎస్జిటి వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా వీలైతే ఇలాంటి బిట్స్ మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే మనది మెయిన్గా అయితే ఇంగ్లీష్ పైన ఫోకస్ పెడతాము. బట్ ఇలాంటి బిట్స్ అయితే నాకు మంచిగా అనిపించింది కాబట్టి మీకు ఒకసారి రివిజన్ కోసం అని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి వీలైతే లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేటువంటిది కూడా కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.